మళ్ళీ వెళ్ళొస్తుంది ఇంకో ఆయన ఆయన ఇవంట ఇక్కడ బ్యానర్ మీద రాస్తారు చూడు. వెళ్తున్నా.
Hi friends, welcome to my channel Nagamani Kanaganti. నేను ఇప్పుడు శివాలయంలో ఉన్నానండి. ఖమ్మం బ్రాహ్మణ బజార్లో ఉన్నటువంటి పురాతన కాలం నాటి టెంపుల్ అండి. చాలా మహిమ గల స్వామి. ఇక్కడ శివయ్య అయితే దక్షిణ దక్షిణమూర్తి కూడా ఉన్నారు చూడండి. ఇలా మనం ఎంటర్ అయితే శ్రీ జగద్గురు ఆది శంకరాచార్యులు గుడిలో అండి. నేను అక్కడ స్వామి ఒక అతను స్వామి నామస్మరణ చేస్తున్నారు. సో చెప్పలేదు నేను అక్కడ. అక్కడ వినాయకుడు, శివయ్య, సుబ్రహ్మణ్య స్వామి మనం చూసాం కదా లోపల. ఇక్కడైతే ఆంజనేయ స్వామి ఉన్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన హనుమాన్, మన శ్రీరామదూత హనుమాన్. చూడండి ఫ్రెండ్స్, తులసి అమ్మవారు, తులసి మాతకి జై. అదేవిధంగా నవగ్రహాలండి ఇవి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది టెంపుల్ అయితే. పాత టెంపుల్, ఎంత చక్కగా ఉందో చూడండి. ఇక్కడ ప్రతి ఒక్కరి ఏమైనా మనకి చూడండి పీజియన్స్ ఎలా ఉన్నాయో, బాబా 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 చూడండి ఎలా ఉన్నాయి పీజియన్స్ కూడా. మనకి ఏమైనా పూజలు కావాలంటే కూడా చేస్తారండి ఇక్కడ. నాగదోషాలు ఇంకా అలా కొన్ని దోషాలు ఉంటాయి కదా, అలా దోషాలు అయితే ఈ సంబంధించిన హోమాలు కానీ పూజలు కానీ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం స్వయంగా బోరింగ్ నుండి కొట్టుకున్న వాటర్ తోటి స్వయంగా మనమైతే అభిషేకం చేసుకోవచ్చు. చూడండి హోమాలు జరుగుతున్నాయి అక్కడ.
సుఖినో భవంతు కర్మ రుధ్యతాం వర్షశతం సంపూర్ణమస్తు. గోత్రం ఏంటన్నారు? కమండల బ్రహ్మర్షి కమండల మహర్షి కమండల మహర్షి గోత్రాభివృద్ధిరస్తు.
కౌండిన్య మహర్షి,
కౌండిన్య మహర్షి కౌండిన్య
కౌండిన్య మహర్షి
కౌండిన్య మహర్షి
కమండలము అదే కౌండిన్య మహర్షి.
కౌండిన్య మహర్షి గోత్రాభివృద్ధిరస్తు. శాంతి.
చక్కటి వాతావరణం అండి, చాలా బాగుంది చూడండి. అక్కడ పూజ డిస్టర్బెన్స్ అయిద్దని అయితే నేను వాయిస్ అనేది ఇవ్వలేదండి. గుడి కదా ఇది, చాలా స్లోగా చేస్తున్నాను. అది కూడా పురాతన కాలం నాటి టెంపుల్ కదా, సో చేస్తున్నాను చూడండి. మనకి నందీశ్వరులు కూడా స్వామివారికి ఉన్నారు, నాలుగు వైపులు కూడా ఉన్నారు చూడండి ఫ్రెండ్స్.
మళ్ళీ వీళ్ళది కూడా బతుకమ్మ ఉంది, మెగా బతుకమ్మ వచ్చారు అన్నయ్య మా మాట్లాడు.
మా మేడం. ఓకే ఓకేనా. అదేలేండి. ఓకే. Okay okay sir. Okay okay sir. Okay okay sir. Okay okay.
అసంతోస్యాసీదాద్యం గ్రీష్మయుద్ధశరద్దభిः సప్తాంతాసంధహృదయः త్రిసప్తసమిధः కృతాः దేవాయ యజ్ఞం తన్వానాः
అబద్ధం పురుషం జాతం
పురుషం జాతమగ్రతः తేన దేవామయజంతే సాధ్యార్థస్తే తస్మాద్యజ్ఞాత్ తస్మాద్యజ్ఞిరే చందాగం సృగ్నేరస్మాత్ యజుస్తస్మాదజాయత తస్మాత్రాజాయత తస్మాజ్జాతా జాతయः
ఏదిరా? వివిధా కల్పయన్
చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో జాయత ముఖాదింద్రశాగ్నిశ్చ ప్రాణాద్వాయుర్జాయత నాభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్ణోద్యౌ సంవర్తత పద్భ్యాం భూమి.
అందరూ
వేదాహమేతం పురుషం.